హలో అండి, నా పేరు లక్ష్మి. ఏ దేశమేగినా నవల ఇరవై రెండవ భాగం. ఏమిటే వెళ్ళేది? నేనుగాక నీ మెడలో తాళి కట్టే మగాడు ఎవడంట? ఏరా అమెరికా, నీకేమన్నా అభిప్రాయం ఉందా దీన్ని చేసుకోవాలని? నా సంగతి తెలీదు, ప్రాణాలతో అమెరికా వెళ్ళలేవు, గుర్తుంచుకో అంటూ కళ్ళెరజేసి హెచ్చరించాడు. మహి, వీణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావా? దరహాసంతో అడిగాడు అనంత్. నేను కోరుకునేది నిన్నే బావా, ఆ కుక్కని కాదు అంది కోపంగా మహేశ్వరి. హలో గణపతి, విన్నావుగా, మహేశ్వరి నిన్ను ఇష్టపడ్డం లేదు, ఇక వెళ్ళిపో గణపతిని హెచ్చరించాడు అనంత్. అరే అమెరికా, పిల్లినడిగి మెళ్ళో గంట కడతామా? దాన్ని ఇష్టం ఎవడికి కావాలి? వచ్చిన దారినే అమెరికా వెళ్ళిపో, మహేశ్వరి నాది, జాగ్రత్త అంటూ మరోసారి కళ్ళెరజేశాడు గణపతి. వెళ్ళకపోతే ఏం చేస్తావు? ఖచ్చితంగా నిన్ను చంపేస్తాను. అలాగా మహి, వీణ్ణి నేను కొడితే ఊళ్ళో గొడవలవుతాయంటావా? నువ్వు నన్ను కొడతావా? జోక్, గొప్ప జోక్ అంటూ పగలబడి నవ్వాడు గణపతి. వద్దు బావా, రా వెళ్ళిపోదాం అంటూ అనంతని వెనక్కి లాగబోయింది మహేశ్వరి. ఎలా వెళ్ళటం? ఈ కుక్క ఇక్కడ మొరుగుతూనే ఉంటే వదిలేసి ఎలా వెళ్ళటం? నన్ను కుక్క అంటావా? అయిపోయావురా, నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టకపోతే నా పేరు గణపతి కాదు అంటూ పిడికిళ్ళు బిగించి అనంతను బలంగా కొట్టాడు గణపతి. ఆ దెబ్బ తనకు తాకకుండా పక్కకు వంగుతూ తన పిడికిళ్ళతో గణపతి ముఖం మీద ఒక గుద్దు గుద్దాడు. వాడు ఎదురు చూడని దెబ్బ ముఖం పగిలిపోయినంత బాధతో పెద్దగా అరిచాడు. వాడికి సపోర్టుగా మిగిలిన ఇద్దరూ ముందుకు దూకారు. దాంతో ఇక ఆగలేదు అనంత్. రెచ్చిపోయిన చిరుతపులిలా వాళ్ల మీదకు విరుచుకుపడ్డాడు. అతడు కొడుతున్న ఒక్కో దెబ్బకి ప్రత్యర్థులకు నక్షత్రాలు కనిపిస్తున్నాయి. అప్పటికిగాని మహేశ్వరికి అసలు విషయం అర్థం కాలేదు. అనంతసాయి చూడ్డానికి సాదాసీదా యువకుడిలా ఉన్నాడు గాని నిజానికి అతను కిక్ బాక్సింగ్లో బాక్సింగ్లో మంచి ప్రవేశమున్న యువకుడు. అతన్ని పడగొట్టడం కాదు గదా, దెబ్బలను తప్పించుకోవడం వాళ్ళకి సాధ్యం కాలేదు. చుట్టూ జనం చేరిపోయి ఏం జరుగుతుందో అర్థం కాక కంగారుగా చూస్తున్నారు. ముందు నుండి చూస్తున్న వాళ్ళకి తప్పెవరిదో తెలుసు కాబట్టి అనంతకి వత్తాసుగా వాళ్ళని చితగ్గొట్టమని అరుస్తున్నారు. వాళ్ళని కొట్టడంలో అలా ఇలా కాదు, నెత్తురు చిందేలా కొట్టాడు అనంత్. వాళ్లకు పారిపోయే అవకాశం కూడా ఇవ్వలేదతను. అనంత కొట్టిన బాక్సింగ్ దెబ్బలకి గణపతికి కూసాలు కదిలిపోయాయి. వదిలేయి, ఇక వదిలేయి, చచ్చిపోతాను అంటూ అరిచాడు. వదలాల్సింది నేను కాదురా మహేశ్వరి, వెళ్ళి కాళ్ల మీద పడి క్షమాపణ అడుగు. అది వదిలేస్తే నేను నిన్ను వదిలేస్తాను, లేదంటే నిజంగానే చంపేస్తాను. ఇష్టం లేదని చెప్పినా వెంటబడి అల్లరి చేసే నీలాంటి చదువుకున్న పశువుల్ని బతికుండగానే తోలు వలిచి బుద్ధి చెప్పాలి అంటూ మరో నాలుగు దెబ్బలు వేశాడు.
ఇక తట్టుకోవడం వల్ల కాక దొర్లుకుంటూ వచ్చి మహేశ్వరి కాళ్ల మీద పడిపోయాడు గణపతి. బుద్ధొచ్చింది మహేశ్వరి, ఇక పొరపాటును కూడా నీ జోలికి రాను, నన్ను క్షమించు, వాణ్ణి ఆగమని చెప్పు అంటూ వేడుకున్నాడు. ఇప్పుడు మహేశ్వరి ముఖంలో గర్వం తొణికిసలాడింది. ఏరా, నా బావ కొడితేనే మట్టి గరిచావు, నా అన్నకు తెలిస్తే ఏమవుతుందో తెలుసా? బతికుండగానే నిన్ను గోతిలో పెట్టి పూడ్చేస్తారు. మా పెద్దమావయ్యకు మా నాన్నకు తెలిసిందంటే నీ పునాదులు కరి కదిలిపోతాయి. ఏమనుకున్నావురా? మీ నాన్న మంచితనం చూసి మా వాళ్ళు సపోర్టు చేస్తే మీ నాన్న ఊరికి ప్రెసిడెంట్ అయ్యాడు. అది మర్చిపోయి ప్రెసిడెంట్ అనుకుంటూ ఊళ్ళో రౌడీజం చేస్తున్నావు. జాగ్రత్త, వెళ్ళిపోండి, పదబావా అంటూ అనంత్ చేయి పుచ్చుకుని లాక్కుపోయింది. అంత దూరం వెళ్ళి ఆగి తిరిగి చూశాడు గ అనంత్. మరోసారి నా కంటపడే ప్రయత్నం చేయకు, అది నీకే మంచిది కాదు అంటూ గణపతిని హెచ్చరించాడు. రెండు వీధుల మలుపు తిరిగి తమ వీధిలోకి వచ్చే వరకు ఇద్దరూ మాట్లాడుకోలేదు. నువ్వేం మాట్లాడవేంటి? ఇంటిని సమీపిస్తుండగా అడిగాడు. నాకు చాలా సంతోషంగా ఉంది, అందుకే మాటలు రావడం లేదు అంది మహేశ్వరి ఉత్సాహంగా. వాణ్ణి కొట్టినందుక పరిహాసంగా అడిగాడు. అవునన్నట్టు తలూపింది. Thanks బావా, నీ మరదలైనందుకు నా పరువు కాపాడావు. ఈ సంఘటనతో నాకో విషయం అర్థమైంది అంది. ఏమర్థమైంది? కుతూహలంగా అడిగాడు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావో లేదో నాకు తెలియదు, కానీ నేనంటే నీకు చాలా ఇష్టమన్న విషయం అర్థమైంది. ఇది చాలు నువ్వెప్పుడూ నా మనసులో నిలిచిపోవడానికి అంటూ అందంగా నవ్వి మరో మాటకు అవకాశం ఇవ్వకుండా తన మేడలోకి వెళ్ళిపోయింది. డామిట్, కొంపదీసి ప్రేమిస్తున్నానని నిర్ణయానికి వచ్చేయలేదు కదా, అది మాత్రం సాధ్యం కాదులే అనుకుంటూ మండువాలోగిల్లోకి వెళ్ళాడు. అప్పటికే సూర్యుడు అస్తమించి చీకట్లు అలుముకోవడం ఆరంభించాయి. అంతలో రుసరుసలాడుతూ అవతల డాబా ఇంట్లోంచి మండువా ఇంట్లోకి వస్తున్న చెల్లెలు సాయి శివానీని చూసి అక్కడే ఆగిపోయాడు అనంతసాయి. అనంతసాయి మహేశ్వరులు ఇద్దరూ గుడికి బయలుదేరి వెళ్ళిన కొద్దిసేపటికి పొలం నుండి తన బైక్ మీద ఇంటికొచ్చాడు నవీన్. అనవసర విషయాలు కల్పించుకోవడము, మితిమీరి మాట్లాడటము అతనికి అలవాటు లేదు. ఏ రోజు పని ఆ రోజు పూర్తి చేయాలనే పట్టుదల ఎక్కువ. పని మీద అతనికున్న శ్రద్ధ చూసి ఊళ్ళో వాళ్లే మెచ్చుకుంటారు. ఎంతో చదువుకుని కూడా వ్యవసాయం పట్ల అతను చూపే మక్కువ మెచ్చుకోదగింది. పెద్దమామయ్య రామలింగేశ్వరరావు గాని, తండ్రి రఘునాథ్ గాని వ్యవసాయం విషయంలో నిశ్చింతగా ఉంటున్నారంటే కారణం నవీన్. సాధారణంగా చీకటి పడితే గాని ఇంటికి రాని కొడుకు ఐదు గంటలకే తిరిగి రావడం చూసి భ్రమరాంబ ఆశ్చర్యపోయింది. ఏమిట్రా పనైపోయిందా అని అడిగింది. లేదమ్మా, ఇంకా కొంతమేర మిగిలిపోయింది. మూడింటిలోనూ స్ప్రేయర్లు పనిచేయడం లేదు చెప్పాడు. పోన్లేరా, పొద్దుట కొట్టచ్చులే, పురుగుల మందులేగా, ఎప్పుడు కొడితే ఏమైంది అంది తేలిగ్గా తీసుకుంటూ భ్రమరాంబ. మళ్ళీ రేపేమిటమ్మా, ఈ పూట అయిపోవాలి. మన ఇంట్లో స్ప్రేయర్ టార్చ్ లైట్ తీసుకెళదామని వచ్చాను. రేపంటే మళ్ళీ కూలీలకు డబ్బు ఖర్చు. త్వరగా చూడు ఎక్కడున్నాయో. బాగుంది. టార్చ్ లైటు మీ నాన్న గదిలో ఉంది. స్ప్రేయర్ ఇక్కడ లేదు, డాబా ఇంట్లో అటక మీద పెట్టిన గుర్తు. సరే, నే వెళ్ళి తెచ్చుకుంటాను. టార్చ్ లైటు తీసి ఉంచు. అతను వేగంగా డాబా ఇంట్లోకి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి అక్కడ హాల్లో శివాని ఒక్కతే కూర్చొని టీవీలో ఏదో దయ్యాల సినిమా చూస్తుంది. అనుకోకుండా లోనకొస్తున్న నవీన్ను చూసి కంగారు పడింది. ఏయ్, అన్నయ్య లేడు, ఇక్కడికెందుకు వస్తున్నావు? దబాయించింది. ఏయ్ కాదు, పిలవాలనుకుంటే బావాని పిలు, ఆయ్ ఏయ్ అంటే ముఖం పగిలిపోతుంది అంటూ హెచ్చరించాడు. అలాగే బావగారు, ఎందుకొచ్చారు? వెటకారంగా అడిగింది. ఆ, నీ అందం చూసి మురిసిపోదామని. ముఖం చూడు, నీ పని చూసుకో అంటూ కసురుకుని ఆ హాల్ను అనుకుని ఉన్న గదిలోంచి అవతలి స్టోర్ రూంలోకెళ్ళి అటక మీద లైట్ స్విచ్ వేశాడు. విషయం ఏంటో అర్థంగాక తను లోనికొచ్చింది శివాని. నవీన్ నిచ్చెన అటకకు వేసి ఆమెను పిలిచాడు. వచ్చిందానివి ఎలాగో వచ్చావు, జారిపోకుండా కాస్త ఈ నిచ్చెన పట్టుకో, పైకి ఎక్కాలి అన్నాడు. పైన ఏముంది? కుతూహలంగా అడిగింది. చూడాలనుందా? ఒక్క నిమిషం ఆగు, నేను పైకెళ్ళి వచ్చేస్తాను. తర్వాత నువ్వు వెళ్ళి చూద్దువుగాని, నిచ్చెన పట్టుకో. ఓకే అంటూ నిచ్చెన పట్టుకుంది శివాని. తను చకచకా పైకి ఎక్కి అటక మీదకి వెళ్ళాడు. తనకు అవసరమైన మోటార్ స్ప్రే పట్టుకొని వెళ్ళినంత త్వరగానూ నిచ్చెన దిగి వచ్చేశాడు. ఏంటి, పైకెళ్ళి చూస్తావా? అడిగాడు. ఏమున్నాయి అక్కడ? ఇలాంటివేనా? అనుమానంగా అడిగింది. చాలా ఉన్నాయి, వెళ్ళి చూడు. ఇది ఎందుకు? పొలంలో పైరుకు మందులు కొట్టే స్ప్రేయర్. మీ అమెరికాలో ఉండవా? ఉంటాయేమో, నాకు తెలియదులే. నిచ్చెన పట్టుకో, నేను పైకెళ్ళి చూసొస్తాను అంటూ మూడు మెట్లు ఎక్కి తిరిగి చూసింది. నాకు భయంగా ఉంది, గట్టిగా పట్టుకో హెచ్చరించింది. సర్లే, నీ బరువుకి నిచ్చెన విరుగుతుందని నేను భయపడుతున్నాను. బావా, నన్ను ఉడికించాలని చూడకు, కోపం వస్తుంది. నేనేమీ అంత బరువు కాదులే. మంచిదేగా, ఎక్కు. ఇదిగో, నీకో మాట చెప్పాలనుకుంటున్నాను. వాళ్ళేదో అంటున్నారని నన్ను పెళ్లి చేసుకోవాలనేమో మీ ఆలోచన పెట్టుకోకు. నాకిష్టం లేదు, అర్థమైందా? ఆ చింతే నీకు అక్కర్లేదు బేబీ. దయ్యాన్ని పెళ్లి చేసుకోవాలని ఆలోచన నాకు లేదు. యూ, నేను దయ్యాన్నా? అందమంటే తెలియని మొద్దువి, అందుకే I don't like you. Shut up, I don't care you, understand? నిచ్చెన విరిగేలా ఉంది, త్వరగా పైకెళ్ళి చూసిరా అంటూ నవ్వేశాడు. అదే ఆ వంకర నవ్వంటే నాకు ఒళ్ళు మంట. ఆగు, వచ్చాక నీ పని చెప్తా. నేను దయ్యాన్నా? My God అనుకుంటూ సణుక్కుంటూనే అటక అలవాటు లేని నిచ్చెన మెట్ల వెంట పాకుతూ పైకి వెళ్ళి అటక ఎక్కింది. అటక మీద పనికి వచ్చేవి, పనికిరానివి, వ్యవసాయ పనిముట్లు, ఇతర సామాగ్రి చెల్లాచెదురుగా పడున్నాయి. ఏమిటి చూశావా? కింద నుంచి అడిగాడు నవీన్. చూశాను గాని ఏంటి బావా పనికి మాలినవన్నీ ఇక్కడ పడేశారేమిటి? ఆశ్చర్యపోతూ అడిగింది. పనికొచ్చేవి ఏమన్నా ఉన్నాయేమో చూడు, నేను మళ్ళీ వస్తాను అంటూ అటక నుంచి నిచ్చెన తీసి పక్కన పడేశాడు. అదిరిపడింది శివాని. My God, నిచ్చెన తీసేశావేంటి? నేను దిగిపోతాను, నిచ్చెన వెయ్యి భయం భయంగా కిందకు చూస్తూ అరిచింది. వద్దులే, అక్కడే కూర్చో, టాటా బాయ్ బాయ్. ఒరే బావా చంపేస్తాను, నిచ్చెన వెయ్యరా. వెయ్యనుగాక వెయ్యను. ఏంటి నేనంటే ఇష్టం లేదా? పెద్ద అందగత్తె దిగొచ్చిందండి, అమెరికా పొగరు. నీలాంటి దయ్యం అటక మీద ఉంటేనే అందంగా ఉంటుంది. అక్కడే గంతులెయ్యి, పిచ్చి డాన్సులు చేస్తావుగా అంటూ పెద్దగా నవ్వుతూనే బయటకొచ్చేశాడు. ఏడుపు ముఖంతో అటక మీద నుంచి పెద్దగా కేకలు వేస్తూనే ఉంది శివాని. స్ప్రేయర్తో తమ ఇంటికి వచ్చేసి తల్లి అందించిన టార్చ్ లైట్ అందుకుని బైక్ వద్దకు పోబోతూ ఆగాడు. కొడుకు ముఖంలో నవ్వు చూడగానే ఏదో జరిగిందని కనిపెట్టేసింది భ్రమరాంబ. ఏమిట్రా ఆ నవ్వు, ఏమైంది అని అడిగింది. ఆ మాటతో నవ్వాపుకోలేక పైకే నవ్వేశాడు నవీన్. అమెరికా దయ్యం అటకెక్కింది గాని వెళ్ళి దించు, లేకపోతే రాత్రంతా ఏడుస్తూనే ఉంటుంది అంటూ గబగబా వెళ్ళి బైక్ స్టార్ట్ చేశాడు. ఒరే ఒరే ఆగరా అంటూ తల్లి పిలుస్తున్నా వినకుండా పొలం వెళ్ళిపోయాడు. మొదట అతని మాటలు భ్రమరాంబకు అర్థం కాలేదు. అర్థం కాగానే కంగారు పడిపోతూ డాబా ఇంటికి పరిగెత్తింది. ఆమె ఊహించినట్టే దిగటం ఎలాగో తెలియక అటక మీద కూర్చుని కేకలేస్తూ కనిపించింది శివాని. వస్తున్న నవ్వుని ఆపుకుంటూ నిచ్చెన వేసింది భ్రమరాంబ. అత్త వాడెక్కడా? ఆ కోతి, ఆ రాక్షసుడు, వాణ్ణి చంపేస్తాను. నన్ను అటకెక్కించి నిచ్చెన తీసేస్తాడా? పైగా నిన్ను పంపించాడా? ఎక్కడా వాడు అంటూ కోపంతో మండిపోతూ గబగబా మెట్లు దిగుతూ మూడు మెట్లపైనే కాలు జారి పడిపోయింది. సమయానికి భ్రమరాంబ పట్టుకుంది గాని లేకపోతే విరుచుకుపడేది. మేనకోడలి అవస్థ చూసి ఇక నవ్వాపుకోవటం భ్రమరాంబకు సాధ్యం కాలేదు. పెద్దగా నవ్వేసింది. దాంతో మరింత ఉడికిపోయింది శివాని. అత్త, నీ కొడుకు చేసిన వెధవ పనికి నీకు నవ్వొస్తుందా? I hate you, I hate your son. వాణ్ణి వదలను, ఎక్కడా వాడు? అరిచింది. అదేమిటే అసలు అటక ఎందుకెక్కావు నువ్వు? నవ్వాపుకుంటూ అడిగింది భ్రమరాంబ. ఎందుకా? నీ కొడుకునే అడుగు, నేను దయ్యాన్నట. అసలు ఏమనుకుంటున్నాడు నా గురించి? గొప్ప అందగాణ్ణి అనుకుంటున్నాడా? వాడెక్కడా చూడు, ఎక్కడున్నాడో వెళ్ళి నువ్వే చూడు అంది భ్రమరాంబ. చూస్తాను, వాడికి ఉంది చెప్తా అంటూ విసవిస బయటికి వచ్చేసింది. ఆ కోపంలోనే ఆమె నవీన్ను వెతుక్కుంటూ మండువాలోకిట్లోకి వచ్చేసింది. సరిగ్గా అప్పుడే అనంతసాయి లోనకొస్తూ కనిపించాడు.
అన్నయ్య, బావ కనిపించాడా? కోపంగా అడిగింది. మేం వచ్చేసరికే బైక్ మీద వెళ్ళిపోతుంటే చూశాను. ఏమైంది? ఆశ్చర్యంగా అడిగాడు అనంత్. వెళ్ళిపోయాడా? పారిపోయాడు. ఇంటికొస్తాడుగా, అప్పుడు చెప్తా అంటూ అరిచింది. ఇంతకీ ఏమైందో చెప్పవేంటి? కసురుకున్నాడు. అరే అనంత్, నే చెప్తా విను అంటూ వెనకే వచ్చింది భ్రమరాంబ. ఈ లోపల మహేశ్వరి కూడా అక్కడికి వచ్చింది. చెప్పొద్దని అడ్డుపడింది శివాని. అయినా ఏం జరిగిందో చెప్పేసింది భ్రమరాంబ. అంతే, ఒక్కసారిగా అక్కడ నవ్వులు విరిశాయి. బావా మరదళ్ల సరసాలు తమాషాగా ఉంటాయి. నవీన్ చేసిన కొంటె పనికి శివానికి చాలా కోపం వచ్చింది నిజమే. అంతా నవ్వుతుంటే మరింత కోపం వచ్చిన మాట కూడా నిజమే. కానీ ఆ కోపంలోనే ఏదో తెలియని తమాషాని, ఒక ఇంపైన అనుభూతిని మనసు గ్రహించగలుగుతుంది. తరువాయి భాగం మరో వీడియోలో.